హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి మనకు నోటికి ఏదైనా రుచిగా కారంగా తినాలి అనిపిస్తే ఎలాంటి కర్రీ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. సో దానికోసం టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఉంటే సరిపోతుంది. మీరు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఒకసారి కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వాటి కోసం ఇక్కడ నేను మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక పది పది వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి తగినన్ని వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి వీటన్నింటి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత టమాటాలకి పైన తోలైతే తీసేసి ఒక రెండు నిమిషాలు అయితే చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనకు ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడం కోసం మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీ సారీ రోల్ ఉంటే రోట్లైనా వేసుకోండి, లేదంటే మిక్సీకి వేసుకోండి. మిక్సీలో వేసుకున్నప్పుడే మనకు రుచికి సరిపడా ఉప్పుని పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి తిప్పి ఆఫ్ చేయాలండి మిక్సీని. ఎక్కువసేపు మనం ఉంచకూడదు, ఎక్కువసేపు ఉంచితే మెత్తగా అయిపోతుంది, అంత టేస్ట్ అనేది బాగోదు. ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత వీటిని పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ మీద రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా ఎండుమిర్చి, వెల్లిపాయ అంటే వెల్లిపాయ కూడా వేసేసుకోండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కారం అంతా వేసేసుకొని బాగా కలుపుకొని మనం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే ఈ కర్రీ అనేది చాలా చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. మీరు కూరగాయలని ఏమీ లేనప్పుడు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నోటికి ఏదైనా కారంగా తినాలనిపించినా కూడా కూర అనేది ఇలా కర్రీ సింపుల్గా అయిపోయే కూర కర్రీ అండి. ఇది ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.